నాలుగు ఆశ్రమాలు ఉన్నాయి. నాలుగు ఆశ్రమాల యొక్క ప్రయోజనం ఏమిటి? మన దీంట్లో మన సంప్రదాయంలో నాలుగు ఆశ్రమాలు ఉన్నాయి. ఒకటి బ్రహ్మచర్య ఆశ్రమం, రెండు గృహస్థాశ్రమం, మూడు సన్యాసాశ్రమం, నాలుగు వానప్రస్థాశ్రమం. అన్ని ఆశ్రమాలే. వీటి యొక్క ప్రయోజనం ఏమిటి అంటే, వీటి ఎంత ప్రయోజనం ఏంటంటే అందరి పట్ల సమభావం కలుగుతూ ప్రేమభావాన్ని పెంచుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది. ఈ ఆశ్రమాల ప్రయోజనం అది. అంటే అన్నింటిలోనూ తన ఇష్టదైవం లేదా తన గురు స్వరూపం, లేదా ఇప్పుడు మనం చెప్పినట్టుగా సాయి రూపంగా మనలోనే నేనన్న ప్రజ్ఞ రూపంలో చూడడం, అభ్యసించడం ఈ ఆశ్రమాల యొక్క ఉద్దేశం. అందరిలోనూ భగవంతుడు ఉన్నాడు, నాలో కూడా భగవంతుడు ఉన్నాడు అనే భావనని పెంపొందించుకుంటూ అన్ని రూపాల భగవత్ స్వరూపంగా భావించడానికి, అభ్యసించడానికి, సాధన చేయడానికి ఈ ఆశ్రమాలు. ఈ ఆశ్రమం, ఈ నాలుగు ఆశ్రమాలు అతీతమైంది. అది తుర్యాశ్రమం ఏదో అంటే అతీతమైన భక్తి తత్పర ఆశ్రమం అనుకుందామని. అట్టి పరిణితి మనకి అవసరం కనుకనే మన పూర్వీకులు ఈ నాలుగు ఆశ్రమాలు మనకి చేయమని తెలుసుకోమని చెప్పారు. ఏది అటువంటి పరిణితి రావాలి, పరిణితి అవసరం మనకి. మనమేమి పశుపక్షాలు కాదు కదా. మరి మానవ అయినప్పుడు మెచ్యూరిటీ ఉండాలి కదా. భావాలో మెచ్యూరిటీ, పరిణితి ఉండాలి, ఆలోచనలో పరిణితి ఉండాలి, మాటలో పరిణితి ఉండాలి, చూపులో పరిణితి ఉండాలి, మనం వేసే ప్రతి అడుగులో కూడా పరిణితి ఉండాలి. పరిణితి లేకుండా ఉంటే ఏం ఉపయోగం ఉంటుందండి? కాబట్టి మన పరిణితి కోసమే మన పెద్దలు అన్ని విధాలు అందించారండి. ఎవరికి తగ్గ స్థాయిలో వాళ్ళు సాధన చేసుకోవడం కోసంగా మన మహర్షులు ప్రతి ఒక్కరూ కూడా వారి వారి సంస్కారాన్ని వారికి సాధన విధించారు అని చెబుతూ, మరి సన్యాసాశ్రమంలో బ్రహ్మచర్య ఆశ్రమం చెప్పాం, గృహశాస్త్రం చెప్పాం, సన్యాసాశ్రమం చెప్పాం, వానప్రస్థం చెప్పాం. బ్రహ్మచర్య ఆశ్రమంలో వాడి యొక్క విధి ఏంది, కర్తవ్యం ఏంటి? మొట్టమొదట గురువు యొక్క సేవ. అంటే గురువు యొక్క సేవ అంటే బ్రహ్మచారి అంటే పెళ్లి కానివాడు కాదండి, బ్రహ్మతత్వంలో నిరంతరం చరించేవాడు. నిరంతరం చరించేవాడు. ఆ బ్రహ్మతత్వము ఇక్కడ సమగ్ర స్వరూపంలో ఉంది, గురు రూపంలో. కాబట్టి ఆ గురు రూపంలో ఉన్న భగవతత్వానికి సేవ చేయడము. అందుకని బ్రహ్మచారికి ఏదో 12 ఏళ్ళు గురు సేవ చేయమని చెప్తారు. ఇంతకుముందు గురుకులాలు ఉండేది కదండి.
గురుకులాలు ఏం చేస్తారు? వాళ్ళు 3 సంవత్సరాలు 5 సంవత్సరాలప్పుడు గురుకులం చేర్చేస్తారు. 12 ఏళ్ళు అక్కడ సేవ చేసి బయట వచ్చిన తర్వాత వాళ్ళ యొక్క భావాలు ఎలా ఉంటుంది? ఉన్నతమైన భావాలు ఉంటుంది. అప్పుడు రాజు కొడుకులు కుమారులను కూడా, మంత్రుల కుమారులను కూడా ఆ గురుకులానికి పంపించేవారు. ఎందుకని? అక్కడ సాత్విక భావాలు ఆలోచించుకుంటాడు, మంచిది తెలుసుకుంటాడు, చెడు తెలుసుకుంటాడు. తర్వాత రాజ్యం పరిపాలించినప్పుడు వాడు నీతిగా, ధర్మంగా, నిజాయితీగా ఉండగలడు. ఎందుకని మొక్కై వంగనిది మానై వంగునా అన్నట్టుగాని ఆ చిన్నప్పుడే వాడికి ధర్మం బోధిస్తూ ఉంటే ఆ ధర్మతత్వంతో వాడి యొక్క భావాలు నిరంతరం మెదులుతూ వాడి సత్యాన్ని వదలడు, అధర్మాన్ని పట్టుకోడు. అందుకని 12 సంవత్సరాలు ఆ గురుకులంలో ఏర్పాటు చేసేవాడు. అది బ్రహ్మచర్యంలో గురు శుశ్రూష అంటే. అందుకే ఈ సంధ్యావందనం ద్వారా వారికి అటు విజ్ఞానాన్ని ఆర్జించి ఆ తర్వాత గృహస్థగానైనా అనుకోండి, ఆ తర్వాత పెళ్లి చేసుకున్నాడు అనుకోండి, వాడి దాంపత్య జీవితం ఎలా ఉంటుంది? సత్య ధర్మ మార్గంలో ఉంటుంది. అదే ఆలోచనతో సంతానం కూడా కలిగినప్పుడు ఆ సంతానం కూడా సత్యధర్మ మార్గంలో ఉంటుంది. అందుకే వివాహ వ్యవస్థ అనేది ఇది ఎవరి కోసం అంటే సమాజానికి సత్సంతాన్ని ప్రసాదించడం కోసం వివాహ వ్యవస్థే కానీ అది జుగుప్స కలిగే వ్యవస్థ మాత్రం కాదు. అందుకే గృహస్థ కూడా ఆశ్రమం అని చెప్పాడు. ఇలా ఉన్నప్పుడు ఇంక భార్య పట్ల కావచ్చు, బిడ్డల పట్ల కావచ్చు, బంధువుల పట్ల కావచ్చు, స్నేహితుల పట్ల కావచ్చు, వాడు ఎలా ప్రవర్తిస్తాడు వాడు? ఎందుకంటే బ్రహ్మతత్వంలో 12 ఏళ్ళు గడిపి వచ్చినాడు వాడు. అందుకే మన వివాహ వ్యవస్థలో కాశీయాత్ర అని పెట్టారు. మనకి ఉద్దేశం ఏంటి? కాలు కడిగి నాయన నువ్వు వివాహం చేసుకుని తర్వాత కావాలంటే నువ్వు కాశీకి వెళ్ళవచ్చు నాయన, ఎందుకంటే నీలాంటి పట్టుకుంటే సత్సంతానం కలుగుతుంది అని పాదాలు కడిగి కన్యాదానం చేస్తారు. అటు అందుకోసం ఆ వివాహ వ్యవస్థలో కాశీయాత్ర కార్యక్రమం పెట్టారు. అది ఇప్పుడు తంతు అయిపోయింది అనుకోండి, మెకానికల్ అయిపోయింది, దాని భావం అది. కాబట్టి గృహస్థం కూడా ఒక ఆశ్రమం. ఇలా అదే చెప్పారు, త్వమేవ మాతా పితా త్వమేవ త్వమేవ బంధు సఖా త్వమేవ త్వమేవ విద్యాధరణం త్వమేవ త్వమేవ సర్వం మమ దేవ దేవ. ఈ భావాన్ని నిరంతరం ఉంచుకోవడమే గృహశాస్త్రం యొక్క ప్రయోజనము. ఈ భావాన్ని ఉంచుకోకుండా గృహశాస్త్రం ప్రయోజనం కాదు. అందుకని మనకి హారతిలో శ్లోకం అది ఉంచారు పెద్దలు, అందుకు విధించారండి. ఆ బ్రహ్మచారం నుంచి నువ్వు గృహశాస్త్రానికి రావడం అనే సంగతి. అటు నియమాలు కనుకని గృహశాస్త్రము ఆశ్రమం అన్నారు. ఆశ్రమ వాతావరణం అంటే ఎలా ఉంటుందండి? ప్రశాంతంగా ఉంటాం, మనసు నిర్మలంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది.
ఎప్పుడు? లోపల భావాలు ఉత్తమమైన ఆలోచన కలిగినప్పుడు. అలాగే మన ఇంట్లో కూడా అటువంటి భావాలు కలిగినప్పుడు ఇది కూడా ఇల్లు కూడా ఒక ఆశ్రమం. ఆ విధంగా మంచుకోగలగాలి. నేను మంచుకుంటున్నానండి, అక్కడి నుంచి యాక్షన్ లేదు అంటే మన సత్సంగంలో ఉంటే ఆ యాక్షన్ ఇది కూడా వెళ్ళిపోతుంది. మనకి ఇబ్బంది లేని విధంగా ఆ వాతావరణం తయారవుతుంది. దానికి అనుకూల పరిస్థితులు మనకి ఏర్పడుతుంది. అలా విస్తరించే ప్రేమ మమకారాలను ఎలా చేసుకోవాలంటే సర్వధర్మ కార్యాల ద్వారా. గృహశాస్త్రంలో అందరి పట్ల ప్రేమగా చూసుకుంటున్నప్పుడు నువ్వు చేయాలి కర్తవ్యం ఏమిటి? సర్వధర్మ కార్యాలు, ఆశ్రమ మందిర నిర్మాణాలు, నిర్వహణ కర్మలు, అధ్యయనము, స్వాధ్యాయ ప్రవచనాభ్యం, చదువుకోవడం, తిరిగి తెలియజేసుకోవడం, మనసుకు శిక్షణ ఇవ్వడం, ఇవన్నీ చేయడం మన విధి. ఎవరిది? గృహశాస్త్రంలో ఉండేది. మొట్టమొదటిది సర్వధర్మ కార్యాలు. మన చేసే ప్రతి పనిలో కూడా ధర్మం ఉండాలి. అలాగే మంచి దేవాలయం కట్టించడం కావచ్చు, దేవాలయ నిర్వహణ కావచ్చు, ఇవన్నీ ఎలా ఉండాలి? అందరి పట్ల ప్రేమభావం కలిగి ఉండాలి. ధనికుడికి ఒక విధంగా, పేదవాడికి ఒక విధంగా అని మందిర నిర్మాణాలు, ఆశ్రమ నిర్మాణాలు ఉండకూడదు. అందుకే సర్వధర్మ కార్యాలని చెప్పాడు. ప్రతి పనిలో కూడా ధర్మం ఉందా అది చూసుకుంటూ ఉండడం. మన నిర్వహణ కూడా ధర్మబద్ధంగా ఉండాలి. నిర్వహణ అంటే ఇది దేవాలయమే కాదండి, మన కుటుంబం కూడా. అలాగే సద్గ్రంథ పఠనం, అధ్యయనం అన్నాడు, సత్సాంగత్యం అన్నాడు, అలాగే ప్రవచనం అన్నాడు. ఇవన్నీ కూడా గృహస్థ యొక్క విధి. ఇలా చేస్తే ఆ గృహస్థాశ్రమం యొక్క ప్రయోజనం నీకు కలుగుతుంది. అలా చేయలేదనుకోండి, ప్రయోజనం ఎలా కలుగుతుంది? ప్రయోగశాలలో ఒక వస్తువు చేయాలంటే దాని దగ్గర రేషన్లో మనం దాన్ని మిక్సింగ్ చేయాలి. చేస్తే ఆ వస్తువు తయారవుతుంది, అప్పుడు ప్రయోజనం. అలా కాకుండా మిక్సింగ్ చేయకుండా ఆ వస్తువులన్నీ చుట్టూ పెట్టుకుని ఉంటే ఏం ఉపయోగం ఉంటుంది? ఇంట్లో అన్నీ ఉన్నాయి, మరి వంట వండకపోతే నీకు ఆకలి ఎలా తీరుతుంది? కాబట్టి దేనికైనా ప్రయోజనం ఒకటి ఉంది, ఆ ప్రయోజనం గుర్తించు, ఆ ప్రయోజనాన్ని పొందు. గృహస్థాశ్రమం అయింది. ఇప్పుడు సన్యాసాశ్రమం. సన్యాసాశ్రమం యొక్క ఉద్దేశం ఏంటి? నామరూపాల ద్వారా, అంటే పేరు ద్వారా, రూపం ద్వారా సర్వగతమైన పరమాత్మ తత్వాన్ని నిరంతరము దర్శించడము, సేవించడం, అది సన్యాస ధర్మాలు. అందుకే నిజమైన సన్యాసిన పదం వాడుతున్నాడండి, సర్వగతమైన పరమాత్మ తత్వాన్ని దర్శించు, సేవించు.
కాషాయగుడ్డ వేసుకున్న వాడు సన్యాసి అనేదానికి లేదండి, భావం చెప్తున్నాడు ఇక్కడ. అటువంటి దర్శించి సేవించినప్పుడు మాత్రమే వాడి నిజమైన సన్యాసి లక్షణం. ఎందుకంటే స్వతహా నామరూపరహితము అజ్ఞమైన పరమాత్మతత్వాన్ని, ఆత్మతత్వాన్ని అనుపూర్వకంగా ప్రత్యక్షంగా తెలుసుకోవడమే పరమధర్మం. అది సన్యాస ధర్మం. స్వతహాగా అంటే సహజంగా వచ్చేసేవాళ్ళు అది. నామరూపరహితము అంటే పేరు రూపాన్ని బట్టి కాదు, అవి లేని స్థితి కావాలి. మనిషి చూస్తేనే వాడి పేరు రూపం గుర్తు రాకూడదు, వాళ్ళు భగవతత్వం గుర్తు రావాలి. అంటే ఏమిటి? రూపాన్ని చూసి పేరును చూసి ఏదో ఆకర్షణ కావచ్చు, అయితే భావాలు కావచ్చు, అలా ఉండకూడదు. అంటే ఎలా అంటే అటాచ్మెంట్ కాకుండా డిటాచ్మెంట్ అంటే తామరాకు నీటి బిందులాగా ఉండాలి. అదే పరమధర్మం. అందుకే ఎందుకని ఆ నామరూపం నుంచి నీకు ప్రలోభం కలుగుతుంది, ఏదో భావం కలుగుతుంది, మంచి కావచ్చు చెడు కావచ్చు. అందుకని ఈ లౌకిక సంబంధం తగ్గించి నిరంతరము ఆత్మనిష్ఠుడై కాలాన్ని శక్తిని అంతటిని వినియోగించడమే సన్యాసి ధర్మం. అందుకే సన్యాసులు లౌకికంలో వ్యక్తులతో కలవరాదు. అందుకే వాడు తీర్థయాత్ర చేసినప్పుడు ఒక ఊరిలో 3 రోజుల నుంచి ఉండకూడదు. అది కూడా ఇళ్లలో ఉండకూడదు. ఏదో చావడి లేదా దేవాలయంలో అక్కడ కూడా 3 రోజుల పైన ఉండకూడదు. ఎందుకు ఉండకూడదు? 3 రోజుల పైన 4 ఏమవుతారు? జనం కొడతారు. జనం కొడతానే సంపర్కం పెరుగుతుంది. ఆ సంపర్కం వల్ల అక్కడే ఉండాలని వాళ్ళు బలవంతం చేస్తారు. అలా బలవంతం చేసినప్పుడు అక్కడే ఉంటాం, మన సాధన కుంటుపడుతుంది. ఇంక వాడి ప్రశ్నలకి వాడికి సమాధానం చెప్పడం మనం సరిపోతుంది మన టైం అంతా కూడా. కాబట్టి సన్యాసి వాడు వీడికి దూరంగా ఉండాలి. ఇంకొకటి, నిర్మాణ నిర్వహణాది నిర్వహణలు సాధకుడైన సన్యాసికి నిషిద్ధము. ఆశ్రమం పెట్టుకోవడం, దాన్ని నిర్వహించడం సాధకుడైన సన్యాసి అని పదవాడాడు మళ్ళీ ఇక్కడ. సాధకుడైన సన్యాసికి, సన్యాసి వేసుకున్నా కానీ సాధకుడు కాదు. అందుకే భక్తుడిగా మారాలంటే సులభం, భక్తుడిగా అవ్వాలంటే కష్టం. మారడానికి ఏముంది, వేషం మారితే భక్తుడని ముద్ర వేసేస్తారు జనాలు. కాబట్టి సాధకుడైన సన్యాసికి అవి నిషిద్ధం. శిష్యుల్ని సేకరించడం, పురాణ ప్రవచనం కూడా చేయకూడదు సన్యాసి అనేవాడు. ఇది భగవద్గీత చెప్పిన సందర్భం. ఎందుకు నిషిద్ధం అని చెప్పాడంటే ఎందుకే చెప్పాడు నిషిద్ధం. పురాణ ప్రవచనం కూడా చేయకూడదు.
అంటే ఏం చేయకుంటే మళ్ళీ ఎలా అండి? వాడి జీవితమే ప్రవచనం కావాలి. పాయింట్ పట్టుకోవాల్సింది ఇక్కడ. అది చెప్పకపోతే ఎలా తెలుస్తుందంటే వాడి జీవితమే ప్రవచనం కావాలి, మాట కాదు, చేతల ద్వారా ఇలా మనం కూడా నడుచుకోవాలి. అందుకే ధర్మ ప్రచారకుడు ఎవడు అని ప్రశ్న వచ్చినప్పుడు ధర్మ ప్రచారకుడు అంటే ఏమిటి? ఓ ధర్మాన్ని ప్రచారం చేసేవాడు ధర్మ ప్రచారకుడు అని అనుకుంటాం మనమంతా కూడా. కాదు, ధర్మాన్ని అనుష్ఠానం చేసేవాడు ధర్మ ప్రచారకుడు. మాటలు ఉండవు, చేతలే, వాడి యొక్క జీవితమే. ఇదే ధర్మ ప్రచారం అంటే మంచిగా నేర్చుకోవాలరా. ఇప్పుడు ఒక గ్రామంలో ఉన్నారనుకుంటే ఒక కుటుంబం ఉంది, అరే ఆ కోడలు చూసి నేర్చుకోరా అంటారు. ఆ కోడలు వచ్చి నేను అత్తకు సేవ చేస్తున్నా, మామకు సేవ చేస్తున్నా అని చెప్తుంది. వచ్చా చెప్పేస్తా. లేదా ఆ కొడుకుని కూడా ఎలా ఉన్నాడు అంటాడు. ఆ కొడుకు వచ్చి నేను మా నాన్నకి ఇలా ఇంత ఆస్తి సంపాదించి పెట్టా, నేను మా నాన్న పోషిస్తాను చెప్తాడు. వచ్చా వాడు చూసి మనం అంటాం కదండి, రే ఆ బిడ్డను చూసి నేర్చుకుంటారా. ఆ బిడ్డ వచ్చి చెప్తాడా నేను మంచిగా ఉన్నాను అనేసా. అర్థమని భావిస్తున్నా. ధర్మ ప్రచారకుడు అంటే ఎవరనే సంగతి. అందుకని సన్యాసి పురాణ ప్రవచనం వద్దట ఉద్దేశం ఏంటి? మాటలు చెప్పకూడదు, నీ చేతల ద్వారా వాళ్ళకి ప్రేరణ కలిగించాలి. అంతేగాని మాటలతో ప్రేరణ కలిగించకూడదు, నిషిద్ధం అది. ఎందుకంటే ఆ మాటల ద్వారా అంటే జనం గుమ్మికూడతారు నీ చుట్టూ, దానివల్ల నీ సాధన భంగం అవుతుంది. అందుకని వాళ్ళకి పురాణ ప్రవచనం కూడా నిషిద్ధము. అది ఈ సన్యాసాశ్రమం ద్వారా. ఇంకా వానప్రస్థం ఏంటంటే ఇలా నామరూపాల ద్వారా ఆత్మతత్వాన్ని గుర్తించడం అనే గృహశాస్త్రం నుండి నామరూపాల ద్వారా ఆత్మతత్వాన్ని అంటే పేరు ద్వారా రూపం ద్వారా వీళ్ళలో కూడా భగవంతుడు ఉన్నాడనే భావనతో అది గుర్తిస్తే, వచ్చిన వాళ్ళని కూడా భగవత్ రూపమని భిక్ష వేస్తే, తన గుణంతో సహాయం చేస్తే అక్కడి నుంచి మనసుని సన్యాసంగా మారడానికి కారణమవుతుంది. అలా మారుకుని అయిన తర్వాత వానప్రస్థాశ్రమం అంటే సర్వ బాధ్యత నెరవేర్చి ఇంకా తన కోసంగా సాధన చేసుకుంటూ ఉండడం, అది వానప్రస్థాశ్రమం. అందుకని ఈ నాలుగు ఆశ్రమ ప్రయోజనం కూడా ఇది. ఈ నాలుగు ఆశ్రమం కూడా ఆశ్రమము. ఆ ఆశ్రమాన్ని పద పెట్టుకుంటే ఆశ్రమం యొక్క ఉంటే మనం మనశ్శాంతి కలుగుతుంది అని మనం భావించుకుంటున్నప్పుడు మన ఇల్లు కూడా ఒక ఆశ్రమంగా రూపుదిద్దుకోవడానికి సులువైన మార్గం ఒకటి బాబా చెప్పింది. సులువైన మార్గం ఒకే ఒక మాట చెప్పాడు, నువ్వు చూసేదంతా కలిసి నేనే.
ఈ ఒక్క మాట పట్టుకుంటే చాలు, మన ఇల్లు స్వర్గం, మన ఇల్లు ఒక ఆశ్రమం. లేదు ఎదురు నుంచి నెగిటివ్ వచ్చింది, బాబా పరీక్ష పెడుతున్నాడు, ఇతను గురువు శిష్యుడు పరీక్షలు పెడతాడు కదా. ఒక ఆశ్రమం అంటే గురువు శిష్యుడు పరీక్ష పెడతాడు కదా. కాబట్టి ఆ నెగిటివ్ థింకింగ్ నాకు పరీక్ష. ఇది సమర్థించుకోవడం కాదు సార్, మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తున్నాం. మాకు ఇంట్లోనే ఉన్నాం, అక్కడ నెగిటివ్గా ఉంది, ఆ నెగిటివ్ నాకు పరీక్ష పెడుతున్నాడు, నేను ఎంతమంది నిలవగలుగుతాను నిలవలేని సంగతి, ఇది నా సహనానికి పరీక్ష అని భావించవలే. ఎందుకు భావించాలంటే నువ్వు ఉన్నత స్థితికి పోవాలంటే భావించాలి. వద్దురా నాయన టిట్ ఫార్ టాట్ అనుకున్నామంటే ఈ భావించాల్సిన అవసరమే లేదండి. ఈ ప్రబోధం ఎందుకు, ఈ సాధన ఎందుకు? లేదు నేను ఇక్కడి నుంచి ఉన్నతమైన జన్మకి వెళ్ళాలి, నేను స్థితికి పొందగలగాలి అనుకున్నప్పుడు దానికి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి, దాన్ని సక్రమంగా పాటించాలి. పాటించకపోతే ఏమైనా అన్ఫిట్ తీసి పారేస్తాడు. ఇప్పుడు ఫుట్బాల్ గేమ్ ఉంది, హాకీ చూస్తున్నాం, వాడు అధర్మంగా తెలుసో తెలియకో కాలు అడ్డపడి పడిపోయినప్పుడు కూడా ఆ రెఫరీ అంపైర్ ఏం చేస్తాడు, ఒక రెడ్ కార్డు పెడతాడు. రెడ్ కార్డు పెడతానే వాడు ఆట వెళ్ళిపోవాలి, వాడు అంతే, ఇంకా ఆటకు పనికిరాడు వాడు, వాడు ఎంత నైపుణ్యం ఉన్నప్పటికీ కూడా. అందుకని ఇక్కడ మనం ఎంత నైపుణ్యం ఉన్నప్పటికీ కూడా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించాలి. లేకపోతే ఈ అహంకారంతో ఉంటే అన్ఫిట్, రెడ్ కార్డ్, ఆడంబరాలున్నా రెడ్ కార్డ్. కాబట్టి ఈ భావాలన్నీ సరిదిద్దడం కోసమే సాయినాథ్ యొక్క ప్రబోధ అమృతం మనకి మాస్టర్ గారు ఎంతగా శోధించాడు, ఎంతగా పరిశీలించాడు. మరి ఆయన చెప్పిన విధానం పూర్తిగా మనం వివరించలేకపోవచ్చు కాక, కానీ మన సంస్కారం మనం కొద్ది కొద్దిగా వివరించుకుంటున్నాం. ఇప్పుడు మొట్టమొదట గుణాన్ని బట్టి కులం అది చేసుకోవడం, దుష్టుడికి దూరంగా ఉంటూ వాడి శ్రేయస్సు కోరడం ఒకటైతే, రెండవది ఆశ్రమం యొక్క ప్రయోజనం, నాలుగు ఆశ్రమాల యొక్క ప్రయోజనం రెండవది. కాబట్టి మనం ఏ ఆశ్రమంలో ఉన్నామో ఆ ఆశ్రమం ధర్మాన్ని నువ్వు పాటించవలే, అంతే, తప్పకూడదు అంతే. నువ్వు ఏ వేషం వేసుకుంటే ఆ వేషం దగ్గర నువ్వు అక్కడ మాట్లాడాలి, లేకపోతే డైరెక్ట్ ఏమంటాడా ఇంకో దాన్ని తీసుకోండి. ఒక సినిమా కానీ నాటకం అనండి, హీరో మరి కామెడీకి యాక్ట్ చేయమంటాడు, నేను హీరో కదా అని కామెడీలో కూడా హీరో యాక్ట్ చూపించాడు అనుకోండి, అన్ఫిట్ అంటాడు. కామెడీని హీరో చేస్తాడు, అప్పుడు హీరో మనకు మాట్లాడతాడా కామెడీగా మాట్లాడతాడా? కాబట్టి ఏ పాత్ర ఇస్తే ఆ పాత్రని మన ధర్మంతో సత్యంతో దాన్ని కర్తవ్యం నెరవేర్చడం మన కర్తవ్యం కావాలి, మన విధి.
ఆ విధి విధానం తెలుసుకోవడమే ఈ సాయినాథ ప్రబోధామృతం. ఇంత అందించిన ఈ భరద్వాజ మాస్టర్ గారికి నమస్సుమాన్ని అర్పిస్తూ ఆయన చెప్పిన మాటలో మార్గంలో మనందరం పయనించడానికి ప్రయత్నం చేద్దాం. స్వస్తి. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు భరద్వాజ్ మహారాజ్ కీ జై. గురుదేవ దత్త.